Bhimavaram నుంచి హైదరాబాద్ వచ్చి అనుకోకుండా నటుడు అయిపోయాడు Subbaraju. అన్ని రకాల పాత్రల్లోనూ నటించి మెప్పించిన Subbaraju దర్శకుడు పూరి జగన్నాథ్కు మంచి స్నేహితుడు. పూరితోనే కాదు, ఆయన భార్య లావణ్యకు కూడా Subbaraju అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతోనే సుబ్బరాజును ఎప్పటికైనా హీరోని చేయమని పూరిని అడిగేవారట లావణ్య. దాంతో ఓ సినిమాలో సుబ్బరాజుకు హీరోగా అవకాశం ఇచ్చారట పూరి. Subbaraju ఏ సినిమాలో హీరోగా నటించాడని ఆశ్చర్యపోతున్నారా? ఆ విషయం Subbaraju ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. లావణ్య వదనకు నేనంటే చాలా అభిమానం, అందుకే నన్ను హీరోగా పెట్టి ఓ సినిమా చేయమని పూరిని అడిగేది. దాంతో ఓసారి పూరి మా ఇద్దరిని కూర్చోబెట్టి సుబ్బు కోసం కథ రాయడం, నిర్మాతను వెతకడం ఇవన్నీ చాలా కష్టం, అంత కష్టం నేను పడలేను. అయితే సుబ్బును హీరోగా చూడాలన్న నీ కోరిక తీరాలంటే ఓ మార్గముంది అంటూ ఓ కథ వినిపించారు. అందులో నేనే హీరో. అంటే ఆ సినిమాలో నాది సినిమా హీరో పాత్ర, ఆ సినిమా నేనింతే, అలా నన్ను హీరో చేశాడు పూరి అని చెప్పారు Subbaraju.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.